ఇది ముమ్మాటికి కాంగ్రెస్ తెచ్చిన కరువే. SRSP నీటిని విడుదల చేసి రైతాంగాన్ని ఆదుకోవాలి. లేదంటే రైతుల పక్షాన బీఆర్ఎస్ తరపున ఉద్యమిస్తాం మాజీ జెడ్పీ చైర్పర్సన్ దా వసంత అన్నారు. ప్రస్తుత దుర్భర స్థితి చూస్తే కాలం కాటేసిన కరువులా లేదని, ఇది ముమ్మాటికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెచ్చిన కరువే అని మాజీ జెడ్పీ చైర్పర్సన్ దా వసంత ఆరోపించారు. జగిత్యాల నియోజకవర్గంలోని రాయికల్ మండలం అల్లీపూర్ గ్రామంలో SRSP కెనాల్కు నీళ్లు విడుదల చేయాలని కోరుతూ అల్లీపూర్ SRSP కెనాల్ వద్ద గురువారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో రైతులతో కలిసి పెద్దమ్మ తల్లి ఆలయం సమీపంలో నిరసన తెలియజేశారు. ముక్కోటి దేవుళ్లపై ప్రమాణాలు చేసి అబద్ధపు హామీలను తెచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డికి జ్ఞానోదయం కలిగి హామీలు అమలు చేసేలా బుద్ధి ప్రసాదించాలని ఆ పెద్దమ్మ తల్లిని వేడుకున్నట్టు తెలిపారు. అనంతరం దా వసంత మాట్లాడుతూ రైతుల గోస చూడలేక రైతుల ఆవేదనను ప్రభుత్వంకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి రైతులతో కలిసి నిరసన చేపట్టడం జరిగిందని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి గద్దెక్కిన 20 నెలల పాలనలో రైతుల పరిస్థితి అత్యంత దయనీయంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ కేసీఆర్ హయాంలో కెనాళ్లు, చెరువులు, కుంటలు జలకలతో నిండి ఉండేవని, చెరువులు మత్తళ్ళు దుంకిన పరిస్థితి ఉండేదని గుర్తు చేశారు.
వెంటనే SRSP నీటిని వెంటనే, రైతు లేనిదే, రైతు లేనిదే, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. SRSP నీటిని వెంటనే, SRSP నీటిని వెంటనే. కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం. ఈరోజు మా జగిత్యాల నియోజకవర్గంలో SRSP కెనాల్ మీద ఆధారపడ్డటువంటి మా రైతన్నలతోటి, అదేవిధంగా మా BRS party నాయకులు రైతుల గోస చూడలేక, మేమందరం కూడా రైతులమే, వాళ్ళందరి గోస చూడలేక ఇవాళ నార్లు ముదిరిపోతున్నాయి. పొలం నాటేద్దామంటే మరి భూమి కనీసం దాహం తీరే పరిస్థితి లేదు, కాలువలలో నీళ్లు లేవు. ఇలా రైతు కళ్ళల్లో నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది అని అంటే ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు ఇది. ముమ్మాటికి కాలం కాటేయలే రైతన్న మీద. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు గద్దెనెక్కిన తర్వాత ఈ 20 సంవత్సరాల పాలనలో ఇవాళ రైతాంగంపై కాటేసిందనంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి మరి ప్రజలందరూ కూడా, రైతన్నలందరూ కూడా ఏడుస్తూ ఉన్నారు. చూస్తే బాధ అనిపిస్తుంది. ఆనాడు KCR గారు ఉన్నప్పుడు కెనాలల్లో మరి చెరువులల్లో మత్తళ్ళు దుంకుతుండే, ఇవాళ కనీసం నీళ్లు లేని పరిస్థితి. రైతు కన్నీళ్ళు, ఎలా కాలువలలో నీళ్లు లేవు.
మరి వ్యవసాయం పండుగ చేయాలని చెప్పేసి కేసీఆర్ గారు ఆనాడు ఇయ్యని హామీలు కూడా మరి చెప్పని కూడా అసాధ్యమైనటువంటి ఎన్నో కార్యక్రమాలు మరి సుసాధ్యం చేసి మరి వ్యవసాయాన్ని, రైతాంగాన్ని ఆదుకోవాలి, రైతు దేశానికి వెన్నుముక అని చెప్పేసి అందరు అంటారు. కానీ నిజంగా కూడా మీరు వచ్చిన తర్వాత ఏమన్నారు? ఇటున్న సూర్యుడు అటు వచ్చినా, అటున్న సూర్యుడు ఇటు వచ్చినా కూడా కేసీఆర్ ఇచ్చేది బిచ్చం, నేను వచ్చిన తర్వాత 15,000 ఇస్తా రైతు బంధు, రైతు కూలీలకు ఇస్తా, ఉపాధి కూలీలకు ఇస్తా అని చెప్పేసి ప్రగల్భాలు పలికినటువంటి ఈ కాంగ్రెస్ ముఖ్యమంత్రి, అసమర్థ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేని ఈ దద్దమ్మ లాంటి ముఖ్యమంత్రికి నిజంగా కూడా మా అల్లిపూరు ఇక్కడ ఉన్నటువంటి కిష్టంపేట, అయోధ్య, ఉప్పుమడుగు, మా రాయికల్ మండల నాయకులు అందరి పక్షాన, మా రైతుల పక్షాన కూడా ఆ పెద్దమ్మ తల్లికి మేమందరం కూడా ప్రార్థిస్తూ ఉన్నాం, ఈ ముఖ్యమంత్రికి కనీసం జ్ఞానోదయం కల్పించమ్మా అని చెప్పేసి ఈ పెద్దమ్మ తల్లిని మేము ఆ ముఖ్యమంత్రి గారికి జ్ఞానోదయం కల్పించి కనీసం రైతు ఏడుస్తున్నాడు నీళ్ళు ఇయ్యు అని చెప్పేసి నీళ్ళు ఇచ్చే విధంగా మరి జ్ఞానోదయం కల్పించాలి, మంచి పరిపాలన చేసే విధంగా జ్ఞానోదయం కల్పించాలి తప్ప ఎప్పుడు కూడా కేసీఆర్ గారిని బదనం చేయాలి, కేసీఆర్ గారి కుటుంబాన్ని బదనం చేయాలి అని చెప్పేసి చేస్తున్నాడు. ఎప్పుడు కూడా అబద్ధాలు మాట్లాడుడే, అద్దాల మేడల్లో ఊహాగానాలపై మరి అబద్ధాల మీదనే ఊరేగుతున్నారు, అబద్ధాల మీదనే పరిపాలన చేస్తున్నారు, అబద్ధాల పునాది పైననే మరి నడిపిస్తూ ఉన్నారు తప్ప ఏ ఒక్కటి అని అంటే వచ్చిన తర్వాత ఒక్క హామీ కూడా అమలు చేయలేనటువంటి ఈ యొక్క ముఖ్యమంత్రిని ఏమనాలో అర్థమైతలేదు. అంత నీచాతి నీచం. నీవు పరిపాలన చేసింది మార్పు తెస్తా అని చెప్పి నువ్వు రైతులకు అన్ని రుణమాఫీ చేస్తా, అన్ని చేస్తా, ఇవి చేస్తా అని చెప్పి ఇలా సంబరాలు జరుపుకున్నారు. అసలు రైతు బంధు వేసిన తర్వాత ఎందుకు సంబరాలు జరుపుకున్నారో మాకైతే అర్థమైతలేదు. కేవలం మీరు పండుగలు జరుపుకుంటున్నారు, దేవుళ్ళ పేరు మీద ఒట్టేస్తుండ్రు, పండుగలు జరుపుకుంటున్నారు అంటే మీ ఉనికి కాపాడుకోవడానికి మాత్రమే తప్ప ఇలా ప్రజలకు తెలుసు, రైతన్నలకు తెలుసు కేసీఆర్ గారు ఉన్నప్పుడు నీళ్ళు ఏ విధంగా వచ్చినాయి, కరెంట్ ఏ విధంగా వచ్చింది, మరి పెన్షన్లు ఏ విధంగా వచ్చినాయి, ఊరెంత బాగున్నది, ఇవాళ ఈ పరిస్థితి దుస్థితి ఎందుకు వచ్చింది. మరి కేసీఆర్ గారికి మీకున్న తేడా, కేసీఆర్ గారు ఎప్పుడు కూడా కక్షతోటి పనిచేయలేదు. కేసీఆర్ గారు తెలంగాణ, నా తెలంగాణ రాష్ట్రం, నా తెలంగాణలో ఉన్న వాళ్ళందరూ కూడా రైతన్నలందరూ కూడా నా తెలంగాణ బిడ్డలు అని చెప్పి చూసిరు తప్ప ఏనాడు కూడా పార్టీల పరంగా మరి కానీ ఇంకా ఏ విధంగా కానీ అక్కసు చూపించలేరు. అందరికీ కూడా అందరూ తెలంగాణ రైతులు బాగుంటేనే బంగారు తెలంగాణ సాధ్యమవుతుందని చెప్పేసి మరి వారు ఆలోచించి ఇవాళ ఇంత మంచి కార్యక్రమానికి, కాళేశ్వరం లాంటి కార్యక్రమానికి శ్రీకారం చుడితే ఒక్క మేడిగడ్డ చిన్నగా రిపేర్ వస్తే దాని వైపు కన్నెత్తి కూడా చూస్తలేడు. ఎప్పుడు కూడా కేసీఆర్ను బదనం చేయాలని చూస్తున్నారు తప్ప మరి అదే మేడిగడ్డను రిపేర్ చేసి మరి పంపులు ఆన్ చేసి నీళ్ళు ఎత్తిపోస్తే ఇవాళ SRSP కెనాలకు నీళ్ళు వస్తాయి, నీళ్ళు వస్తే పంటలు పండుతాయి, పొలాలు వేసుకుంటారు, రైతులు ఆనందంగా ఉంటారు. మరి నువ్వు చేయాల్సింది ఎందుకు?
అసలు నువ్వు ఏం చేస్తున్నావు? నీకు ఇచ్చింది ప్రజలు, ప్రజల ఓట్లతోటి గెలిచారు. గెలిచిన తర్వాత నువ్వేం పరిపాలన చేస్తున్నావు అసలు మీకు కూడా అర్థమైతలేదు. ఇవాళ మేము అందరం కూడా మా రైతాంగం పక్షాన, జగిత్యాల నియోజకవర్గ రైతాంగం పక్షాన SRSP నీటిని వెంటనే విడుదల చేసి రైతాంగాన్ని ఆదుకోవాలి. లేకపోతే రైతుల పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో మేమందరం కూడా నిరంతరం పోరాడతామని చెప్పేసి, మీరు మోసపూరిత హామీలను ఎప్పటికప్పుడు ఎండగడతామని చెప్పేసి, మీ వెంటబడతామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. కనీసం నీకు నిజంగా కూడా పెద్దమ్మ తల్లి పక్కనే ఉంది, నీకు జ్ఞానోదయం కల్పించి నీళ్ళు ఇవ్వాలని ఇప్పటికైనా కూడా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మీరు మంచి చేయండి, సహకరిస్తామని కేసీఆర్ గారు చెప్పారు. మేమందరం కూడా మంచి చేస్తారేమో అని ఆశిస్తున్నాం. ఇప్పటికైనా నీళ్ళు విడుదల చేయాలని మా రైతుల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ.